అందరికీ నమస్కారం. ఈరోజు మీరు తెలుసుకోబోయే topic section two hundred and eleven. Section two hundred and eleven I P C ఏం చెప్తుంది అని అంటే, అంటే ఎవరైతే ఒక వ్యక్తి అన్యాయంగా లేదంటే కక్ష సాధింపు చర్యగా లేదంటే ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఒక వ్యక్తి మీద కక్ష తీర్చు పగ తీర్చుకోవాలనే ఇంటెన్షన్తో ఒక నిర్దిష్టమైన వ్యక్తి పైన తప్పుడు కేసు పెట్టేసి తనని కోర్టు ప్రిమిసెస్కి తీసుకుని వచ్చి తనని ఇబ్బందులకు గురి చేసి మానసిక క్షోభకి గురి చేసి ఇంకా అనేక రకమైనటువంటి పైశాచిక చర్యలకు పాల్పడుతూ తన పైన అంటే సైకలాజికల్గా తనని ఇబ్బంది పెడుతూ ఒక కేసుని ఫైల్ చేసి తనని కోర్టు వరకు తీసుకురాగలిగి తనకు శిక్ష పడేంత వరకు కూడా తనని చేయగలిగినప్పుడు ఈ బాధితుడు ఎవరైతే ఉండో, ముద్దాయి ఎవరైతే ఉన్నారో అతనికి ఇండియన్ అంటే కాన్స్టిట్యూషన్ ఇచ్చిన ఒక గొప్ప వరం section two hundred and eleven. ఇది అతను కేసు నుంచి బయటకు వచ్చిన తర్వాత కానివ్వండి, లేదంటే కేసు జరుగుతున్న క్రమంలో కానివ్వండి, ఈ section two hundred and eleven case file చేసి తన మీద మోపబడిన ఆరోపణలన్నీ తప్పు అని చెప్పేసి కోర్టుకి తను నిరూపించుకోగలిగితే, ఏదైతే అతను తప్పుడు సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టి అంతకు ముందు వ్యక్తి మీ పైన నేరారోపణ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను పైన మీరు ఇవన్నీ ఫాల్స్ కేసు అని నిరూపించుకోగలిగితే కోర్టు అంటే ఉన్నత న్యాయస్థానం కానివ్వండి, తర్వాత డిస్టిక్ కోర్టు అయినా కానివ్వండి, ఏది ఏ కోర్టు అయినప్పటికీ కూడా తీసుకునే చర్య ఏంటంటే అతని పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే, ఏది ఈ section two hundred and eleven నలిగిపోయి ఉన్న వ్యక్తి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే వివక్షతకు గురిగా పడ్డారో, ఎవరైతే నేరారోపణ చేయబడ్డారో, ఎవరైతే మానసిక రుగ్మతలకు గురి చేయబడ్డారో వీటన్నిటికీ రిలీఫ్ ఈ section two hundred and eleven. ఇవన్నీ కూడా ఏంటంటే అండి, ఒక వ్యక్తి తన అవసరాల కోసం కానివ్వండి, సమాజంలో గుర్తింపు కోసం కానివ్వండి, లేదంటే తన దర్పం చూపించుకోవడానికి కానివ్వండి, తప్పుడు కేసులు అనేక మంది పైన అనేక రకాలైనటువంటి వ్యక్తులు పెడుతూ ఉంటారు. అప్పుడు తను నేరారోపణ చేయబడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ముద్దాయిగా పిలువబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ అక్యూజ్ అక్యూజ్డ్గా పిలువబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనను తాను తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి చట్టం కల్పించే ఒక గొప్ప బ్రహ్మాస్త్రం section two hundred and eleven. ఈ section two hundred and eleven ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగత గౌరవాన్ని కాపాడటమే కాకుండా సమాజంలో ఏదైతే తన మీద ముద్ర వేయబడిందో, సమాజంలో ఏదైతే తనను తప్పుగా చూపించి చిత్రీకరించిందో ఆ సమాజానికి ఒక మెసేజ్, ఇతను తప్పుడు వ్యక్తి కాదు, ఇతను నిర్దోషి, ఇతను మంచి వ్యక్తి, ఇతను సాత్వికమైన వ్యక్తి అని చెప్పి కోర్టు సర్టిఫై చేస్తుంది అనమాట. ఏది ఈ నేరారోపణ మీ పైన చేయబడినప్పుడు మీరు ఏదైతే కోర్టు ఉందో ఆ కోర్టులో మీరు నిర్దోషిగా ప్రూవ్ చేసుకోగలిగినప్పుడు ఇవన్నీ కూడా మీకు చట్టపరమైనటువంటి రక్షణతో పాటుగా చట్టపరమైనటువంటి అన్ని రకాల స్వావలంబన మీకు లభిస్తుందన్నమాట. అదేవిధంగా ఇలాంటి దుశ్చర్యలకు అనేక మంది పాల్పడడానికి కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న మానసిక స్థితి బాగోలేకపోవడం, తన వ్యక్తిగత గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అంటే తన వ్యక్తిగత గౌరవం ప్రమాదంలో పడుతుంది ఒక వ్యక్తి ద్వారా అన్నప్పుడు ఆ వ్యక్తిని సైకలాజికల్గా ఇబ్బంది పెట్టడానికి గురి చేసే, తనను హింసించాలనే ఉద్దేశంతో చేసే చర్యలే ఇవన్నీ కూడా. ఒక వ్యక్తి పైన తప్పుడు కేసులు పెట్టినప్పుడు దానిని ఒక పోలీస్ వ్యవస్థ అనేది చాలా సీరియస్గా తీసుకొని నిజానిజాలు నిర్దేశించి ఈ ఒక విషయాన్ని విశ్లేషించేటప్పుడు విషయ విజ్ఞానం, విషయ పరిజ్ఞానంతో ఆ కేసుని సాల్వ్ చేయాలి. వాళ్ళు సాల్వ్ చేయని పక్షంలో ఈ కేసు పోలీసుల పైన వేయొచ్చు. Section two hundred and eleven బాధితులు ఎవరైతే ద్వారా బాధింపబడిండో ఆ వ్యక్తి పైన ఈ section two hundred and eleven case ప్రయోగించవచ్చు. అది భార్య కానివ్వండి, అన్నయ్యలు కానివ్వండి, కుటుంబ వ్యవస్థలో ఉన్నవాళ్ళు కానివ్వండి, బయట వ్యక్తులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, న్యాయ వ్యవస్థలో ఉన్న వ్యక్తులు కానివ్వండి, పోలీస్ వ్యవస్థలో ఉన్న వ్యక్తులు కానివ్వండి, ఎవరైనా సరే మీ పైన తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు అది నిజంగా తప్పు అని మీకు తెలిసినప్పుడు, అది నిజంగా తప్పు అని మీరు గ్రహించినప్పుడు మీ పైన పడిన మచ్చని మీరు కోర్టు ద్వారా చెరుపుకోగలిగితే, అంటే మీ నిర్దోషత్వాన్ని కోర్టుకు తెలియజేయగలిగితే కోర్టు మీకు ఇచ్చే ఊరట ఈ section two hundred and eleven ద్వారా జరిగిస్తుంది. మీకు రక్షణతో పాటుగా ఏదైతే మీ మీద తప్పుడు కేసు, తప్పుడు ఆరోపణ చేయబడిందో అది పూర్తిగా మీ నుంచి కొట్టివేసి కోర్టు తమ విచారాన్ని వ్యక్తం చేసి మీకు తగిన ప్రొటెక్షన్తో పాటుగా కొంత ఏదైతే మీకు అన్యాయం జరిగిందో సమాజంలో దానిపైన సా స్వావలంబన మీకు కొంత ఊరటను కలిగిస్తుంది. ఇదంతా కూడా మీరు చాలా మైండ్ మెచ్యూర్డ్తో ఉండి చాలా ఇబ్బందులకు గురైనప్పటికీ కూడా మీరు దీన్ని ఓపికతో మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తూ న్యాయస్థానం చెప్పే ప్రతి తీర్పును మీరు ఆమోదించుకుంటూ వెళ్తూ మీరు సర్టెన్ కొంత అంటే కోర్టుకు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా కావాల్సింది ఏంటంటే ఓపిక. ఈ ఓపికతో మీరు ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇక్కడ దోషుల్ని మాత్రమే శిక్ష శిక్షించడానికి మాత్రమే న్యాయ వ్యవస్థ పనిచేస్తుందంటే నిర్దోషుల్ని శిక్షించదు. కోర్టు పరిధిలోకి అవి రావు. అవన్నీ కూడా కొంతమంది వ్యక్తులు మీ పైన ఇంటెన్షనల్లీ చేసినప్పుడు మాత్రమే ఇలాంటి దుశ్చర్యలకి కోర్టు తన బాధ్యత వహిస్తుంది. కానీ కోర్టు ఎప్పుడు కూడా నిర్దోషిని శిక్షించదు. అందుకని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఒక విషయం చెప్పింది, వంద మంది దోషులైనా తప్పించుకోవచ్చు కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు అంటారు. కాబట్టి మీరు మీ పైన కేసు మోపబడినప్పుడు, అది ఫాల్స్ అని తెలిసినప్పుడు, మీరు బయటకు వచ్చిన తర్వాత ఇక వాడి కర్మలే, వాడి కర్మకు వాడే బాధ్యుడులే, దేవుడే అతను చూసుకుంటాడులే అని చెప్పేసి మీరు వదిలేయద్దు. ఇలా చేయడం వల్ల మీరే సమాజానికి ఒక తప్పుడు సంకేతాన్ని పంపిస్తున్నారు.
మీరు ఎవరైతే మీ పైన తప్పుడు ఆరోపణ చేయబడిందో, ఎవరి దగ్గరైతే మీరు అణిచివేతకు గురిగా పడ్డారో ఆ వ్యక్తి పైన ఈ section two hundred and eleven case వేయగలిగి మీరు గెలవగలిగితే మీరు సమాజంలో ఒక గొప్ప మార్పుకు నాంది పలుకుతారు. అనేక మందికి మీరు రోల్ మోడల్గా నిలుస్తారు. కాబట్టి మీ పైన ఏదైనా నేరారోపణ చేయబడినప్పుడు దాని నుంచి మీకు స్వాంతన లభించినప్పుడు తిరిగి మీరు దానిపైన ఫైట్ చేయండి. సమాజంలో మార్పు కోసం మీరు కూడా పాటుపడండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఇంకా ఇంకా పరిశ అంటే పరిశీలించి విషయ విశ్లేషణ చేసుకొని ముందుకు రావాలని, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇంకొక వ్యక్తి పైన నేరారోపణ చేయాలనే తప్పుడు ఆలోచన మానుకొని ఇంకొక వ్యక్తి ఇంకొక వ్యక్తికి సమాజంలో ఉంటున్నందుకు సహాయపడుతూ ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలని, అందరూ కూడా మంచి మనసుతో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ విషయాన్ని ఇంతటితో అంటే మీరందరూ తెలుసుకున్నారని భావిస్తూ సెలవు.